కడుపు మండి రోడ్డెక్కితే రాజకీయాలంటారా? కోటగిరి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ బిల్లులు రాని నిరుపేదలు ప్రెస్ మీట్. అయ్యా, మేము డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులం. పొలాలు, స్థలాలు, బంగారు నగలు అమ్మి ఇంటి నిర్మాణాలు చేపట్టుకుంటే రెండేళ్లుగా బిల్లులు లేవు. బిల్లుల కోసం హౌసింగ్ ఏఈ నాగేశ్వరరావు ఇంటి చుట్టూ తిరిగి అలిసిపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్డెక్కాల్సి వచ్చింది. రెండేళ్లుగా బిల్లుల గురించి మా గురించి కనీసం ఆలోచించని మమ్మల్ని పలకరించని కొందరు ప్రజాప్రతినిధులు ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారంటూ మాట్లాడడం బాధాకరం. బిల్లుల కోసం తిరిగి అలిసిపోయి కడుపు మండి అన్ని రాజకీయ పార్టీల నాయకులను సంప్రదించి మా కడుపు మంటను తెలిపితే రాజకీయ నాయకుల ఫోటోల కోసం, లబ్ధి కోసం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు లేకుండా నిరసన చేశారని చెప్పడం ఏంటని నిలదీశారు. అవ్వ పెట్టదు, అడుక్క తిన్నివ్వదు అన్నట్టుగా ఉంది మీ మాటలు. బిల్లుల కోసం ఇప్పుడు మేం రోడ్డెక్కితే ఇల్లుల ఫోటోలు తీపిస్తున్నారు. ఇన్ని రోజులు మీకు గుర్తుకు రాలేదా? మా కోసం వచ్చి మాకు అండగా నిలబడ్డ అన్ని రాజకీయ పార్టీలకు రుణపడి ఉంటాం. మా బిల్లులు వచ్చే వరకు ఆందోళన కొనసాగుతుంది. హౌసింగ్ ఏఈ నాగేశ్వరరావు కనీసం ఇంటికి వెళ్తే ఇంట్లో ఉండి లేను అని చెప్తారు. అలాంటి అధికారి మంచి అధికారి, పనిచేసే అధికారి ఎలా అవుతారు? పొలాలు, ఆస్తులు, భార్యల బంగారు నగలు అమ్ముకొని ఇల్లు కట్టుకున్న మాకు న్యాయం చేయండి, సరిపోతుంది.
मेरा नाम मुजीब खान है। मेरे को चार बिल आए, एक साल होगा घर में जाके, दो साल होगा मेरे को। और ये लोगों को फिर रहे वहीं ओढ़नी गया, बासोड़ा गया, कहाँ पर भी जा रहा हूँ, आते आते बोल के बोले, फिर लास्ट में जैसे कि भूल जाओ बोल के बोले। मैं वड्डी से पैसा उठाया छः लाख रुपए, मैं बाकी हूँ। मेरे घर को जैसे बैंक वाले आके सील कर रहे, मैं बहुत परेशान हूँ, मैं पैसा करूँ भाई। ये लोगों के पास गए तो ये लोग मेरे से
भूल जाओ बोल के बोलो, कौन बोला? भूल जाओ बोल के कौन बोले?
ये लोग पब्लिक बोल रही भूल जाओ बोल के यहाँ पर
पब्लिक नहीं है जी,
अभी तुम कौन तो लीडर बोले,
जो लीडर बोल रहे यहाँ पर लीडर का
लीडर बोले कि
कौन बोले?
नाम बोले तो अस्सी चढ़ा के मेरे घर पे आके मारते हो लगा। मैं नाम नहीं बोलता हूँ, यहाँ के कोडियर के लीडर बोल रहे भूल जाओ भूल जाओ बोल के वो मेरे को तो क्या मैं पर मेरे को एक बिल आने का है, फाइनल बिल एक आने का है, दो साल होगा अभी तक क्या।
हम्म अभी कितना बिल आने का?
और ये लोग को जैसे कि हम परसों जाके बोले तो जैसे कि सी पी एम पार्टी।
అవును बोले उन्होंने बोले।
రెండు బిల్లులు మూడు బిల్లులు ఇచ్చిర్రు, ఇంకా రెండు బిల్లులు రావాలా. మేము సర్పంచ్కి వాళ్ళందరికీ అడిగినాము, అడిగితే సర్పంచ్కి అడిగినాము, సిద్ధులన్నకి అడిగినాము, ఎవరికి అడిగినా కానీ వస్తాయి అని చెప్పిర్రు. అక్కడ కాలేజీలో మీటింగ్ ఉండే అక్కడికి వెళ్ళినాము. వెళ్తే ఇంకా ఒక నెల రోజులలో వస్తాయి, నీకు ఏమి ఇబ్బంది పడకుండా అని చెప్పిండు పోచారం. సరేనా వచ్చేసినాము. వచ్చేసినాక మొన్న మేము ధర్నా చేసినాం. ఏ పార్టీ వాళ్ళు చెప్పలే, మా బాధ కోసం మేము తెచ్చుకున్నాం, వడ్డీకి తెచ్చుకున్నాము. మాకైతే వడ్డీకి వడ్డీ పెరుగుతుంది కదా, మేము మనకు వడ్డీ అప్పు కట్టాలి కదా, ఏడికి తెచ్చి కట్టాలా? మాకు పొలం లేదు, అడవిలో పొలం కష్టం చేస్తేనే మేము కట్టగలుగుతాము, కష్టం చేయకపోతే కట్టగలగలేము కదా. అందుకోసం మేము ధర్నా చేసినాము. అందరూ ఈ పార్టీలు చెప్పారు ఆ పార్టీలు చెప్పారని అనుకుంటున్నారు. అనుకున్నంత మాత్రం ఎవరు చెప్పలేదు, మా బాధ కోసం మేమే ధర్నా చేసినాం. ఎందుకోసం అంటే మాకు బిల్లులు కావాలి కంపల్సరీ. బిల్లులు రాలేవనుకో ఇప్పుడు మేము ఎక్కడికి పోమంటే అక్కడ కూడా పోయే సిద్ధం ఉన్నాం.
ఇస్తాం ఇస్తాం అని చెప్పారు. వస్తాయి చూద్దాం తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అన్న.
ఎవరింటికి మీరు?
వాళ్ళ ఇంటికి తిరిగి
సర్పంచ్ ఇంటికి తిరిగినా ఇస్తాం ఇస్తాం అన్నారు. తర్వాత చూద్దాం రా చూద్దాం రా చూద్దాం రా అని అట్లా చాలా సార్లు వెళ్ళినా అడిగినా అడిగినా తర్వాత వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏం నాకు సమాధానం చెప్పలేదు. కాంగ కూర్చున్నాం. కలర్ బిల్లు ఒక బిల్లు రావాలి. అసలు నిజాయితీ నాకు హనుమన్లు కూడా ఉండే, మేమందరం కూడా హనుమన్లు కూడా నాకు చెప్పిండు, ఆల్రెడీ నీ ఐదు బిల్లులు అయిపోయినాయి రాన్లా చూసుకోగలంటే లేదు మాకు అట్లా చేయరు, మా మనుషులు కదా మనోళ్ళు అని చెప్పి మేము అనుకున్నాం. కానీ నాకు ఖచ్చితంగా అయితే ఒక బిల్లు రావాల్సిందే. అలా లిస్టులో చూస్తే ఒక లక్ష అరవై వేలు రాసింది ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, సంతకం పెట్టినాం అన్న, నాకు సంతకం పెట్టినప్పుడు అయితే నాకు ఎనభై వేలు ఉంది అన్న, మీరు లక్ష అరవై ఎట్లా రాస్తారని చాలా సార్లు వెళ్ళిన ఇంటికి. అయితే వెళ్తే కూడా నాకు ఏం సమాధానం చెప్పలేదు. చూద్దాం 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 అన్నారు. తర్వాత నాకేం సమాధానం చెప్పలేదు, ఇయ్యలే కూడా ఇయ్యలేదు.
సార్ ఫైనల్గా మీకు రాలేదని చెప్తున్నారు సార్. ఓకే, ఈ డబ్బులు తినలేదు అనేది స్పష్టంగా ఏది కూడా స్పష్టత లేదు, తిన్నారా తినలేదు అనేది స్పష్టత. మరి ఎవరి దగ్గర ఉన్నాయని అనుకుంటున్నారు? మళ్ళీ ఎవరి నుంచి రావాలనుకుంటున్నారు? గవర్నమెంట్ నుంచి మంజూరు అయిందా అంటే మీరు ఏమనుకుంటున్నారు దాని మీద?
ఇది వాస్తవం మాకు తెలవాలంటున్నాం సార్. గవర్నమెంట్ నుంచి మంజూరు అయిందా కాలేదా? మాకు డబ్బులు ఎన్ని వచ్చినాయి, మాకు డబ్బులు ఎన్ని ఇచ్చిళ్ళు,
తెలవాలంటే ఎట్లా?
ఏ గారు రావాలా?
ఎవరు చెప్పాలా?
మరి మాకు తెలియకపోతే ఏ గారు రావాలా?
ఏ గారు వచ్చి మొత్తం ఏ గారు వచ్చి ఏ గారు వచ్చి మొత్తం సర్వే చేసి మాకంతా తెలపాలి.
మరి ఆయన ఎందుకు రాడు సార్? నాలుగు సార్లు ఏ గారు ఇంటికి పోయినా సార్ నేను నేను స్వయంగా పోతే ఒకసారి ఇంట్లో ఉండి లేడంటారు, ఒకసారి పైన ఉన్నాడంటారు, ఒకసారి లోపల పోయిందంటారు, ఒకసారి బయట పోయిందంటారు. అయినా సరే ఏదైనా సమాధానం ఇయ్యడు.
ఏ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కదా సార్, ఆయన మీకు సమాధానం ఎట్లా చెప్తాడు?
ఎందుకు చెప్పాడు సార్?
ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి చెప్తాం సార్.
కోడీరు గ్రామానికి ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఎంత బిల్లు వచ్చింది ఆయన్నే పంచుతాడు కదా. డబ్బులు ఆయన ఇచ్చాడు, ఆయనే సమాధానం చెప్పదు, ఎవరు చెప్పాలా?
ఏ గారు వచ్చి మొత్తం ఇక్కడ ఎంక్వైరీ చేసి సమాధానం చెప్పాలని చెప్తాం సార్.
నేను కూడా సర్పంచ్ చేసినా కదా సార్, నాకు తెలియదా ఎవరు చెప్తాడు ఎవరు చేయలేదు, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉందని అసలు మాట్లాడదా లేడు.
సార్ ఫైనల్గా ఫైనల్గా మీరు ఏం కోరుతున్నారు సార్? ఫైనల్గా ఏం కోరుతున్నారు?
ఏ గారు ఏ గారు రావాలా? ఏ గారు వచ్చి ఇక్కడ సమాధానం చెప్పాలా? మొత్తం ఇల్లు ఎన్ని ఉన్నాయో ఏ స్టేజ్ ఉన్నాయో ఎంక్వైరీ చేసి ఆయన పెడతాను ఎండి పెట్టి అందరికీ డబ్బులు ఇప్పించాలని మేము కోరుతున్నాం సార్.
లేని పక్షంలో సార్, లేని పక్షంలో
ఇప్పుడు ఆయన చెప్పిండు కలర్ బిల్ అయిపోయింది, కేసీ బిల్ వస్తుంది అని నిన్న ఫోటోలు చేయడం జరిగింది నచ్చి కొన్ని ఇళ్లకు. ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే ఇప్పుడు ఏ గారు రావాలి ఇక్కడ అవును,
మీ డిమాండ్ ఏఈ గారు రావాలా
ఒక్కటే సార్ న్యాయం, ఏ గారు రావాలా, పోచారం గారికి చెడ్డ పేరు రావద్దంటే ఇక్కడ డబ్బులు ఎవరికి ముట్టినాయి, ఎవరికి ముట్టలేదు, ఎంత ముట్టినాయి, ఎంత ముట్టలేదు, ఇది వాస్తవంగా ఆయన కూడా తెలవాలా పోచారం గారికి. మరి ఆయన ఇచ్చి మనం చెడ్డ పేరు ఎందుకు తెచ్చుకుంటుండు
అంటే కొండి మొత్తం ఏఈ దగ్గర ఉంది, ఏఈ రావాలా చెప్పాలా, that is demand.
చెప్పాలా Demand.
Okay
ఏ గారు రావాలి.
ఇస్తాం ఇస్తాం అని చెప్పారు. వస్తాయి చూద్దాం తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అన్న సర్పంచ్ ఇంటికి తిరిగినా ఇస్తాం ఇస్తాం అన్నారు.
వాళ్ళ ఇంటికి తిరిగి వాళ్ళ ఇంటికి తిరిగి.
తర్వాత చూద్దాం రా చూద్దాం రా చూద్దాం రా అని అట్లా చాలా సార్లు వెళ్ళినా అడిగినా అడిగినా తర్వాత వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏం నాకు సమాధానం చెప్పలేదు. కాంగ కూర్చున్నాం. కలర్ బిల్లు ఒక బిల్లు రావాలి. అసలు నిజాయితీ నాకు హనుమన్లు కూడా ఉండే, మేమందరం కూడా హనుమన్లు కూడా నాకు చెప్పిండు, ఆల్రెడీ నీ ఐదు బిల్లులు అయిపోయినాయి రాన్లా చూసుకోగలంటే లేదు మాకు అట్లా చేయరు, మా మనుషులు కదా మనోళ్ళు అని చెప్పి మేము అనుకున్నాం. కానీ నాకు ఖచ్చితంగా అయితే ఒక బిల్లు రావాల్సిందే. అలా లిస్టులో చూస్తే ఒక లక్ష అరవై వేలు రాసింది ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, సంతకం పెట్టినాం అన్న, నాకు సంతకం పెట్టినప్పుడు అయితే నాకు ఎనభై వేలు ఉంది అన్న, మీరు లక్ష అరవై ఎట్లా రాస్తారని చాలా సార్లు వెళ్ళిన ఇంటికి. అయితే వెళ్తే కూడా నాకు ఏం సమాధానం చెప్పలేదు. చూద్దాం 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 అన్నారు. తర్వాత నాకేం సమాధానం చెప్పలేదు, ఇయ్యలే కూడా ఇయ్యలేదు.
చెప్పేటోడు లేడు, ఈనటోడు లేడు అన్నట్టు అయిపోయింది ప్రజలకు. ఇది అసలు సిసలైన నిజం. ఇప్పటి వరకు బిల్లు రాకుండా ఆపాడేంటంటే అన్ని గ్రామాలకు ముట్టి మా కోడీరు గ్రామానికి ఇవ్వకపోవడం అనేది చాలా విచారకరమైన విషయం ఇది. కాబట్టి ఇప్పుడైనా మీరు ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు, విలేకరులు అంతా గ్రహించి న్యాయంగా వారికి ఎంత డబ్బులు రావాలో లబ్ధిదారులకు అంత ఇప్పించాలని నేను మీకు మనవి చేస్తున్నాను.